పశ్చిమ గోదావరి జిల్లా 26వ మహాసభల్ని ఈ నెల 20, 21, 22 తేదీల్లో చారిత్రాత్మకమైనటువంటి భీమవరం పట్టణంలో పెద్ద ఎత్తున జరపాలని నిర్ణయించాం. సిపిఎం పార్టీ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ మహాసభల్ని నిర్వహిస్తుంది. 3 సంవత్సరాల కాలంలో చేసినటువంటి కృషిని, ప్రజల కోసం చేసినటువంటి సేవని సమీక్ష చేసుకుని రాబోయే 3 సంవత్సరాల కాలంలో ప్రజలకి మరింత సేవ చేసే కార్యక్రమాల్ని, ప్రజా సమస్యల మీద పనిచేసే కార్యక్రమాల్ని రూపొందిస్తాం. 2, 3, 4 తారీఖుల్లో రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరుగుతాయి. ఏప్రిల్ నెలలో మొదటి వారంలో ఆల్ ఇండియా మహాసభలు తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి మధురైలో జరుగుతాయి. భీమవరంలో నిర్వహించే జిల్లా మహాసభల సందర్భంగా 20వ తేదీన, ఈ నెల 20వ తేదీన బ్రహ్మటువంటి ప్రదర్శనని, బహిరంగ సభని నిర్వహిస్తున్నాం. ఇది అల్లూరి సీతారామరాజు గారి శతవర్ధంతి సంవత్సరం. వర్ధంతి ముగింపు సందర్భంగానే ఈ వేలాది